వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం విమానయాన సంబంధిత వైమానిక. ఒకటి నిలువు విష్ణుమాలిక వైజయంతి. రెండు నిలువు తల్లి అంబ మాత. అలానే ఏడు అడ్డం ద్వంద్వం అనగా జత. పదమూడు అడ్డం భిక్షం ముష్టి తిరిపం. పద్నాలుగు నిలువు శీర్షాసనంలో హిరణ్యకశిపుడి వైరి హరి రివర్స్లో రాయాలి. పదకొండు నిలువు సుమతి శతకం ప్రకారం ఇదే మన శత్రువట కోపం, తన కోపమే తన శత్రువు. పదకొండు అడ్డం దుఃఖానికి ఇదే హేతువన్నాడు బుద్ధుడు కోరిక. మూడు నిలువు లక్ష్మీనరసింహుడు నెలవైన శ్రీ సత్యసాయి జిల్లాలోని ఒక టౌను కదిరి. తొమ్మిది నిలువు తెనాలి రామలింగడు ఈ కవిగా ప్రసిద్ధి వికట కవి వికట. ఎనిమిది అడ్డం కరదీపిక దివిటి. నాలుగు నిలువు కటి పార్శ్వభాగం నడుము తుంటి. నాలుగు అడ్డం పొడిచినుకుల వాన తుంపర. ఐదు నిలువు చలిదుప్పటి రజాయి. పది అడ్డం దశమగ్రహంగా పేరొందిన వాడు జామాత అనగా అల్లుడు. ఆరు నిలువు తల గల సారాంశం విషయం మతలబు. ఆరు అడ్డం ఇది తాగుట ఆరోగ్యానికి హానికరం మద్యం.
పదిహేడు అడ్డం తామర పువ్వు అంబుజం. పద్దెనిమిది నిలువు నక్క జంబుకం. ఇరవై ఐదు అడ్డం కోకిల పికం. పదిహేడు నిలువు తుద సమాప్తి అంతం. ఇరవై అడ్డం అప్పుడే చిలికి తీసిన వెన్న నవనీతం. పన్నెండు అడ్డం సహస్ర వేయి. పన్నెండు నిలువు ప్రభాత వేళ వేకువ. పదిహేను అడ్డం తప్పెట చాటింపు టముకు. పదహారు నిలువు అతిగా పొగిడారంటే ఈ ఈ చెట్టు ఎక్కించినట్టే మునగ. ఇరవై ఒకటి నిలువు శ్యామలం నలుపు నీలిమ. ఇరవై ఐదు నిలువు విడదీయరాని చిక్కు ఇబ్బంది పితలాటకం పితలాటకము. నలభై ఒకటి అడ్డం మురళిలో దాగిన చంద్రగుప్తుడి తల్లి ముర. ముప్పై ఎనిమిది నిలువు యుద్ధం కింద నుండి పైకొచ్చింది రణం రివర్స్లో రాయాలి. ముప్పై ఏడు అడ్డం ఉపవాసం లంకణం. ఇరవై ఆరు అడ్డం పూలతీగ సుమలత. ముప్పై అడ్డం నుదురు లలాటం. ముప్పై నాలుగు అడ్డం విభీషణ పుత్రి త్రిజట. అలానే ఇరవై ఏడు నిలువు నోటిలో ఊరే నీరు అసలైతే లాలాజలము, కానీ ఇక్కడ లలాజలం అని వచ్చేసింది. సో బహుశా ఆధారం తప్పించుంటారు అది. నెక్స్ట్ ఇరవై ఆరు నిలువు ఇది వేయవద్దంటే బుర్ర తినవద్దని అర్థం సుత్తి. ఇరవై తొమ్మిది అడ్డం శిరస్సు నెత్తి. ఇరవై తొమ్మిది నిలువు అడవిలో వేసే కట్టెమొద్దుల మంట నెగడు. ముప్పై మూడు అడ్డం చింత వేదన బెంగ. ముప్పై మూడు నిలువు వంగ భాష బెంగాలీ.
ముప్పై ఐదు అడ్డం గాలి వాయువు గాడుపు. ముప్పై ఆరు నిలువు వాడుకలో వ్యాఘ్రం పులి. నలభై అడ్డం రాత అక్షర విన్యాసం లిపి. ఇరవై నాలుగు నిలువు పడవ నావ. పంతొమ్మిది నిలువు కెరటం అల. ఇరవై మూడు అడ్డం యౌవనవతి ఏలనాగా. ఇరవై మూడు నిలువు వియోగం ఎడబాటు. ఇరవై ఎనిమిది అడ్డం వ్యధ బాధ. ముప్పై ఒకటి అడ్డం ద్రవం వడబోసే పనిముట్టు గరాటు. ఇరవై రెండు నిలువు జూనియర్ ఎన్టీఆర్ రాజమౌళి కలయికలోని ఒక చిత్రం యమదొంగ. ముప్పై రెండు నిలువు గ్రహాలను మింగే కేతువు బ్రదర్ రాహువు. ముప్పై తొమ్మిది అడ్డం గోడలకు ఇవి ఉంటాయట చెవులు. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.